ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
Rayalaseema ప్రాజెక్టుల విషయంలో ycp tdp నేతలు కాల్వ శ్రీనివా ycp పై tdp నేత Kalava Srinivasulu విమర్శలు చేశారు. ycp ని రాయలసీమ ప్రజలు నమ్మరన్నారు. గతంలో రాయలసీమ ప్రాజెక్టులకి అన్యాయం చేశారని, తమ ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ycp ప్రభుత్వంలో రెండు వేల కోట్లు కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పుడు పోతిరెడ్డిపాడు అంటూ కొత్త డ్రామా స్టార్ట్ చేశారన్నారు కాల్వ.
ఈరోజు రాయలసీమలో ycp నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, రాయలసీమ ప్రాజెక్టుల పైన నిర్లక్ష్యము వహిస్తూ ఉన్నారని. మొత్తం మీద ఆరున్నర సంవత్సరాల కాలంలో ఇరవై రెండు వేల నూట తొంభై ఒక్క కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల పరిపాలనలో కేవలం రెండు వేల పది కోట్లు ఖర్చు పెట్టాడు అధ్యక్ష. ఈరోజు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు అన్యాయం చేశాడంటారు. ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ బిడ్డన రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి అది కూడా హంద్రీ నీవా లాంటి అత్యంత ప్రధానమైన ప్రాజెక్టుకు కరెంటు బిల్లులు కూడా కట్టకుండా జరుగుతున్న వెడల్పు పనులను ఆపేసి మరింత వెడల్పు చేస్తానని నమ్మించి ఐదు సంవత్సరాల నయవంచనకు గురి చేసిన జగన్మోహన్ రెడ్డి రాయలసీమ బిడ్డన ఆలోచన చేసుకోమని నేను రాయలసీమ వాసులకు ఈ పవిత్రమైన సభ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. దశాబ్దాల కాలంగా రాయలసీమ దారిద్ర్యాన్ని, వెనుకబాటుతనాన్ని, ఆకలిని, ఆవేదన్ని ఓట్ల రూపంలోకి మార్చుకొని రాజకీయ పబ్బం గడుపుకొని మళ్ళా ఈరోజు తగుదనమ్మా అంటూ పోతిరెడ్డిపాడుకు సందర్శన పెట్టి రాయలసీమ ప్రజలను మళ్ళీ మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్న ycp నయవంచకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఈ వేదిక ద్వారా, ఈ పవిత్రమైన శాసనసభ వేదిక ద్వారా నేను రాయలసీమ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.